యూకే పార్లమెంట్లో chiranjeeviకి సన్మానం, లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారం అందజేత. చిరుకు తమ్ముడిగా పుట్టినందుకు గర్విస్తున్న అన్నయ్యకు అభినందనలు తెలిపిన pawan kalyan. సో chiranjeevi గారికి యూకే పార్లమెంట్లో ఒక సన్మానం జరిగిందండి. ప్రముఖ నటుడు chiranjeeviని హౌస్ ఆఫ్ కామర్స్ యూకే పార్లమెంట్లో ఘనంగా సత్కరించారు. లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారాన్ని ఆయనకు ప్రదానం చేశారు. నాలుగున్నర దశాబ్దాలుగా సినిమా ద్వారా కళారంగానికి, సమాజానికి చేసిన సేవలకు గాను chiranjeeviకి గౌరవం దక్కింది. యూకే అధికార లేబర్ పార్టీ ఎంపీ నవేందు మిశ్రా ఆధ్వర్యంలో ఈ వేడుక జరిగింది. పార్లమెంట్ సభ్యులు సోజన్ జోసెఫ్, బాబ్ బ్లాక్మాన్ తదితరులు పాల్గొన్నారు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు వైరల్ అవుతున్నాయి. గతేడాది chiranjeeviకి Guinness book of world record, A N R జాతీయ పురస్కారం, International Indian Film Academy, I I F A outstanding achievement of in Indian cinema గౌరవం దక్కిన విషయం తెలిసిందే. నూట యాభై ఆరు సినిమాలు, ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల స్టెప్పులతో ప్రేక్షకులను విశేషంగా అలరించినందుకు ఆయనను గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకున్నారు. ఇక అక్కినేని నాగేశ్వరరావు శతవసంతాల వేడుకల్లో భాగంగా ఆ అవార్డును స్వీకరించారు. గతేడాది దేశంలో రెండో అత్యున్నత పద్మవిభూషణ్ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. యూకే పార్లమెంట్లో ఘనంగా సత్కరించిన విషయం తెలిసిందే. సినీ సేవా రంగాల్లో విశేష కృషి చేసిన chiranjeeviకి జీవిత సాఫల్య పురస్కారం అందించింది. చిరుకి పురస్కారం రావటంపై pawan kalyan ఆనందం వ్యక్తం చేశారు. ఆయనకు తమ్ముడిగా పుట్టినందుకు గర్వంగా ఉందన్నారు. ఈ పురస్కారం chiranjeevi కీర్తిని మరింత పెంచిందన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. సాధారణ మధ్యతరగతి ఎక్సైజ్ కానిస్టేబుల్ కుమారుడిగా జీవితం మొదలుపెట్టి స్వశక్తితో కళామ తల్లి దీవెనలతో మెగాస్టార్గా ఎదిగారు. నాలుగున్నర దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా అభిమానులు అలరిస్తున్నారు. ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్నారు. ఆయనకు తమ్ముడిగా పుట్టినందుకు ఎప్పుడూ గర్వంగా ఉంది. ఆయన్ని అన్నయ్యగా కంటే తండ్రి సమానుడిగా భావిస్తాను. నేను జీవితంలో ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో నాకు మార్గం చూపిన వ్యక్తి మా అన్నయ్య. నా జీవితానికి హీరో chiranjeevi. తన సేవాగుణంతో ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచారు. తాను ఎదగటమే కాకుండా తన కుటుంబంతో పాటు మరెంతోమంది ఎదుగుదలకు ప్రత్యక్షంగా పరోక్షంగా సాయం చేశారు. ప్రతిభ ఉంటే ఎవరైనా ఏ రంగంలోనైనా రాణించవచ్చు అనేది ఉదాహరణ అని చెప్పారు. నిజంగా chiranjeevi గారిని చాలా విషయాల్లో మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలండి. ఏ సపోర్టు లేకుండా, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈరోజు ఇండియన్ సినిమాస్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళకు తెలిసిన వ్యక్తి, ప్రతి ఒక్కళ్ళు అభిమానించే హీరోస్లో chiranjeevi గారు ఒకటి. ఈ మధ్యకాలంలో ఈ పాన్ ఇండియాలు ఇవి పక్కన పెడితే అసలు మనకు తెలిసి మన తెలుగులో ఫస్ట్ పాన్ ఇండియా హీరో chiranjeeviనే. అలాంటి ఆయనకి అవార్డు రావటం నిజంగా సంతోషంగా ఉంది. యాజ్ ఏ chiranjeevi ఫ్యాన్గా నేను కూడా. రాజకీయాలు పక్కన పెట్టేయండి కాసేపు ప్లీజ్. మళ్ళీ మీరు ప్రజారాజ్యమా జనసేన నువ్వు అని అడగద్దు. రాజకీయాలు కాసేపు పక్కన పెట్టండి. సినిమాల పరంగా ఇప్పుడేదో ఆయన ఆ ప్రజారాజ్యం వల్ల ఏదో ఒక బ్లాక్ మార్క్ ఆయన పడిపోయింది, కానీ జనసేన వల్ల కొంచెం ఆయన రాజకీయాల వస్తూ ఉంటుంది పేరు, ఆయన పేరు వినపడుతూ ఉంటుంది. కానీ రాజకీయాలు మొత్తం ఆయన జీవితంలోంచి అలా తీసేసి పక్కన పెడితే chiranjeevi అనే వ్యక్తి ఒక అత్యున్నత శిఖరం.
ఆయన గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా, ఎన్ని రోజులు మాట్లాడుకున్నా, ఎన్ని గంటలు మాట్లాడుకున్నా తనివి తీరదు. మనకు గుర్తుండే ఉంటుంది, చిన్నప్పుడు chiranjeevi సినిమా వస్తుందంటే ఆదివారం రోజు ఎన్ని పనులున్నా, చిన్నప్పుడు మనకు పనులే ఉంటాయి, క్రికెట్ ఆడుకోవటం, బయట తిరగటమేగా. అట్లాంటి పనులు ఏమున్నా అన్నీ ఆపుకొని వచ్చి కూర్చొని chiranjeevi సినిమా చూసేవాళ్ళం మనం. chiranjeevi సినిమా థియేటర్లో రిలీజ్ అయితే ఆ థియేటర్లో సైకిల్ స్టాండ్ ఓనర్లు కూడా ఇల్లులు కట్టుకునేవాళ్ళు అంటండి అప్పట్లో. సైకిల్ స్టాండ్ ఓనర్లు, ఈ క్యాంటీన్ ఓనర్లు, సమోసాలు అమ్మేటోళ్ళు, వీళ్ళంతా ఇల్లులు కట్టుకునేవాళ్ళు అంట chiranjeevi సినిమా రిలీజ్ అయితే. సో అలాంటి chiranjeevi సినిమాలు మనందరం చూస్తూ పెరిగాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఏ రాజకీయాలు అంటే ఏవో ఉంటాయి కానీ కానీ దాదాపు నైంటీస్ ఎయిటీస్లో పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి మోస్ట్లీ chiranjeevi ఈ ఒక మనకు ఒక ఆయన అభిమాన నటుడు. chiranjeevi గారిని ఈరోజు మనం నిజంగా యూకే పార్లమెంట్ సత్కరించడం మనందరికీ కొంచెం సంతోషపడాల్సిన విషయం. యాజ్ ఏ chiranjeevi ఫ్యాన్గా నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. pawan kalyan గారు కూడా దాని గురించి స్టేట్మెంట్ ఇచ్చారు.